జై శ్రీరామ. శ్రీమద్ రామాయణంలోని బాలకాండంలో ముప్పై నాలుగవ సర్గంలో విశ్వామిత్రుని జన్మ వృత్తాంతం గురించి తెలుసుకుందాం. కృతోద్వాహే గతే తస్మిన్ బ్రహ్మదత్తే చ రాఘవ అపుత్రః పుత్రలాభాయ పౌత్రీం ఇష్టిమకల్పయత్తు. ఓ రామ, ఆ బ్రహ్మదత్తుడు వివాహం చేసుకుని కాంపిల్య నగరానికి వెళ్ళిన తర్వాత ఆ పుత్రుడైన కుశనాభుడు పుత్రప్రాప్తికై పుత్రకామేష్టి యాగాన్ని ఆచరించాడు. ఇష్ట్యాం తు వర్తమానాయాం కుశనాభమహీపతిం ఉవాచ పరమోదారః కుశో బ్రహ్మసుతస్తథా. బ్రహ్మమానస పుత్రులను మిక్కిలి ఉదారుడునైనటువంటి కుశుడు తన కుమారుడైన కుశనాభుడు పుత్రకామేష్టిని చేస్తూ ఉండగా ఆయనతో ఈ విధంగా అన్నాడు. పుత్రస్తే సదృశః పుత్ర భవిష్యతి సుధార్మికః గాదిం ప్రాప్స్యసి తేన త్వం కీర్తిం లోకే చ శాశ్వతీం. ఓ కుమార, సర్వసద్గుణముల చేత నీకు దీటైన మిక్కిలి ధార్మికుడైన గాధి అనే పుత్రుడు నీకు కలుగుతాడు. అతని వలన నీ కీర్తి ప్రతిష్టలు ఈ లోకంలో చిరస్థాయిగా ఉంటాయి. ఏవముక్త్వా కుశో రామకుశనాభం మహీపతిం జగామాకాశమావిశ్య బ్రహ్మలోకం సనాతనం. ఓ రామ, కుశుడు తన పుత్రుడైన కుశనాభునితో ఈ విధంగా పలికి ఆకాశ మార్గంలో శాశ్వతమైన బ్రహ్మలోకానికి చేరుకున్నాడు. కస్యచిత్వద కాలస్య కుశనాభస్య ధీమతః జగ్నే పరమధర్మిష్టో గాధిరిత్యేవ నామతః. కొంతకాలానికి జ్ఞాని అయిన కుశనాభునకు అతని భార్య అయిన ఘృతాచి యందు గాధి అనే సుతుడు ఉదయించాడు. అతడు మిక్కిలి ధార్మికుడు. స పితా మమ కాకుత్స గాధిః పరమధార్మికః కుశవంశ ప్రసూతో అస్మి కౌశికో రఘునందన. ఓ రామ, మిక్కిలి ధర్మాత్ముడైన ఆ గాదియే నా తండ్రి. నేను కుశవంశమున జన్మించాను, అందువలన నాకు కౌశికుడు అనే పేరు ఏర్పడింది. పూర్వజ భగినీ చాపి మమ రాఘవ సువ్రత.
నామ్నా సత్యవతి నామ రుచికే ప్రతిపాదిత. ఓ రాఘవ, సత్యవతి అనే ఆమె నాకు అక్క. ఆమె చక్కని వ్రతనిష్ట గలది. ఆమెకు రుచీకునితో వివాహం జరిగింది.
సశరీరాగతా స్వర్గం భర్తారం అనువర్తిని కౌశికీ పరమోదార ప్రవృత్తా చ మహానది.
మా అక్కయు కుశిని వంశమునందే జన్మించినందున ఆమెకు కౌశికి అనే పేరు కూడా ఉంది. ఆమె ఎల్లప్పుడూ పతికి అనుకూలవతి అయి ప్రవర్తిస్తూ ఉండేది కనుక ఆమె పతిని అనుసరించి సశరీరంగా స్వర్గానికి చేరుకుంది. ఆ తర్వాత ఆ పరమోదార కౌశికి అను పేరుతో మహానది అయి భూతలమున ప్రవహిస్తూ ఉన్నది. దివ్యా పుణ్యోదక రమ్యా హిమవంతం ఉపాశ్రిత లోకస్య హితకామార్థం ప్రవృత్తా భగిని మమ. దివ్యమైన ఈ కౌశికీ నది రమ్యంగా పుణ్యోదకములతో హిమగిరిని ఆశ్రయించింది. నా సోదరి లోకహితార్థం నది అయి ఇలా ప్రవర్తించింది. తతోహం హిమవత్పార్శ్వే వసామి నిరతః సుఖం భగిన్యాం స్నేహ సంయుక్తః కౌశిక్యాం రఘునందన. ఓ రఘునందన, అందువలన నా సోదరి అయిన కౌశికీపై గల ప్రేమతో హిమాలయ ప్రాంతంలో నేను సుఖంగా నివసిస్తూ ఉన్నాను. సా తు సత్యవతి పుణ్యా సత్యే ధర్మే ప్రతిష్ఠిత పతివ్రత మహాభాగ కౌశికీ సరితాం వర. ఆ సత్యవతి పవిత్రురాలు, సత్యము ధర్మము ఆమెకు ప్రాణతుల్యములు. ఆమె గొప్ప పతివ్రత మహాత్మురాలు. ఆ కౌశికి నదుల్లోకెల్లా శ్రేష్టమైనది. అహం హి నియమాద్రామ హిత్వా తాం సముపాగతః సిద్ధాశ్రమమనుప్రాప్య సిద్ధో అస్మి తవ తేజస. ఓ రామ, ఈ క్రతు నిర్వహణ నిమిత్తమై ఆ ప్రాంతం నుండి ఇక్కడికి వచ్చాను. ఈ సిద్ధాశ్రమునకు వచ్చి నీ పరాక్రమముచే నేను కృతార్థుణ్ణైతిని. ఏషా రామ మయోత్పత్తి స్వస్య వంశస్య కీర్తిత దేశస్య చ మహాబాహో యన్మాం త్వం పరిపృచ్ఛసి. భుజబలశాలివైన ఓ రామ, నీవు అడిగిన కారణంగా ఈ గిరివ్రజ దేశమును గురించి నీకు తెలిపాను. మా వంశం యొక్క పుట్టుపూర్వోత్తరాలను కూడా సంగ్రహంగా వివరించాను. గతో అర్ధరాత్ర కాకుత్స కదాహ కథయతే మమ నిద్రామభ్యేహి భద్రం తే మా భూద్విఘ్నో అధ్వనీహ నః. ఓ శ్రీరామ, నా కథా ప్రసంగములతో రాత్రి కొంత గడిచింది. రేపటి మన ప్రయాణానికి ఇబ్బంది లేకుండాటకై ఇక నిద్రించండి, నీకు శుభం జరుగుతుంది. నిష్పందాః తరవః సర్వే నిలీనా మృగపక్షిణః నైసేన తమసా వ్యాప్తా దిశచ్చ రఘునందన శనైర్వియుజ్యతే సంధ్యా నభో నేత్రైరివావృతం నక్షత్రతారాగహనం జ్యోతిర్భిరవభాసతే ఉత్తిష్టతి చ సీతాంశుః శశీలోకతమోనుదః హ్లాదయన్ ప్రాణినాం లోకే మనాంసి ప్రభయా విభో. ఓ రఘునందన, చెట్లు ఏమాత్రం కదలటం లేదు. మృగాలు పక్షులు అన్నీ ఎక్కడ ఒక్కడ నిద్రలో మునిగి ఉన్నాయి. రాత్రి ఒకటిచే దిక్కులంతటా చీకట్లు కమ్ముకొని ఉన్నది. తిన్న తిన్నగా సంధ్యాకాలం గతించింది. అశ్విని మొదలగు తారలతోడను ఇతర నక్షత్రములతోడను వ్యాప్తమైన ఆకాశము జ్యోతిర్మయములైన నేత్రాలతో నిండిన దాని వలె ప్రకాశిస్తూ ఉన్నది. ఓ రామచంద్ర ప్రభువు, తన చల్లని కిరణములచే లోకమునందలి చిమ్మ చీకట్లను పారద్రోలినట్టు చంద్రుడు వెన్నెల కాంతులతో సమస్త ప్రాణుల మనస్సులను ఆహ్లాదపరుస్తూ ఉదయిస్తూ ఉన్నాడు. నైశాని సర్వభూతాని ప్రచరంతి తతస్తతః యక్ష రాక్షస సంఘాచ్చ రౌద్రాచ్చ పిశతాశనాః. రాత్రుల యందు సంచరించినట్టు గుడ్లగూబలు మొదలగు ప్రాణులు ఇటు అటు తిరుగాడుతూ ఉన్నాయి. మాంసభక్షకులు భయంకరులైన యక్ష రాక్షసులు సంచరిస్తూ ఉన్నారు. ఏవముక్త్వా మహాతేజ విరరామ మహాముని సాధు సాధ్వితి తం సర్వే మునయో హ్యభ్య పూజయన్. మహాతేజస్వి అయిన విశ్వామిత్ర మహాముని ఈ విధంగా పలికి మిన్నకున్నారు. ఆ తర్వాత మునులంతా బాగు బాగు అంటూ ఆయన్ను ఈ విధంగా ప్రస్తుతించారు. కుశికానాం అయం వంశో మహాన్ ధర్మపర సదా బ్రహ్మోపమ మహాత్మానః కుశవంశ్యా నరోత్తమాః. విశేషేణ భవనేవ విశ్వామిత్రో మహాయశ కౌశికీ సరితాం శ్రేష్ఠ కులోద్యోతకరీ తవ. ఓ ముని, ఈ కౌశిక వంశము మిక్కిలి గొప్పది. ఇది ధర్మానికి ఆటపట్టు. ఈ వంశమున జన్మించిన నరోత్తములందరూ మహానుభావులు, బ్రహ్మతుల్యులు. మహాయశస్వి అయిన ఓ విశ్వామిత్ర, కౌశికులందరిలో మీ వంశం వారిలో నీవింకనూ గొప్పవాడవు. మీ వంశమునకే వన్నె తెచ్చిన కౌశికి సమస్త నదుల్లో శ్రేష్టమైనది అని అన్నారు. ఇతి తైర్ముని శార్దూలైః ప్రశస్త కుశికాత్మజ నిద్రాముపాగమత్ శ్రీమాన్ అస్తం గత యువాంసుమాన్. ఈ విధంగా మునులంతా ప్రస్తుతించిన తర్వాత మిక్కిలి సంతుష్టుడైన ఆ గాదిసుతుడు అస్తాద్రిని చేరిన సూర్యుని వలె నిద్రకు ఉపక్రమించాడు. రామో అపి సహ సౌమిత్రి కించిదాగత విస్మయ ప్రశస్య మునిశార్దూలం నిద్రాం తముపసేవతే. అంతటా రామలక్ష్మణులిద్దరూ విశ్వామిత్ర మహాముని యొక్క వైభవానికి ఆశ్చర్యపడి ఆ మహర్షిని మెచ్చుకున్నారు. ఆ తర్వాత వారు నిద్రలో మునిగిపోయారు. వాల్మీకి మహర్షి విరచితమై ఆది కావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి బాలకాండమునందు ముప్పై నాలుగవ సర్గము సమాప్తం. తదుపరి భాగంలో ముప్పై ఐదవ సర్గం గురించి చెప్పుకుందాం. ఆ సర్గంలో గంగా పార్వతుల వృత్తాంతాలు తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. HOMAGANDHI CREATIONS YouTube ఛానల్ని ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మరిన్ని వీడియోల నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి. ఆల్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. జై శ్రీరామ.